Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా ఈ రోజు అంటే మా సండే ఎట్లా గడిచింది ఏంటి అనేది మీతో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం ప్లీజ్ అండి మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఒకసారి నా ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే ఇంకా ఫార్మాలిటీస్ అన్ని కూడా ఫినిష్ చేసుకొని ఇంకా కిచెన్ లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఒకేసారి ఇల్లు ఊడుస్తూ కూడా కిచెన్ అయితే క్లీన్ చేస్తా అనమాట. అంటే ఇంకా స్టవ్ మీద కానీ ఇంకా కౌంటర్ టాప్ మీద కానీ ఏమన్నా డస్ట్ పార్టికల్స్, ఫుడ్ పార్టికల్స్ అట్లా ఉంటే కిందకి దులిపేసి ఒకసారి వైపర్ తో వైప్ చేసుకుంటాను. ఇంకా నైట్ టైం క్లీన్ చేసినా కూడా మార్నింగ్ జస్ట్ అట్లా వైప్ వైప్ చేసుకుంటా అనమాట. ఎందుకంటే నైట్ టైం కదండి, మనం నైట్ టైం ఎంత క్లీన్ చేసుకున్నా సరే మార్నింగ్ లేచేసరికి కిచెన్ అన్నాక కొంచెం పురుగులు కానీ బొద్దింకలు అట్లా ఉంటూ ఉంటాయి కదా. సో అవి ఆ స్టవ్ మీద కౌంటర్ టాప్ మీద తిరుగుతా ఉండొచ్చు నైట్ టైం మనం చూడం కాబట్టి. సో అందుకే మార్నింగ్ కూడా ఒకసారి వైప్ చేసుకున్నాం అనుకోండి. అంటే మనం వంట చేసేటప్పుడు గరిటెలు లాంటివి కొంతమందికి స్టవ్ మీద పెట్టేసే అలవాటు అయితే ఉంటది. ఇంకొకసారి కర్రీ అట్లా చేస్తున్నా సరే ఏమన్నా పీసెస్ కర్రీలోంచి కింద పడిపోయాయి అంటే కౌంటర్ టాప్ మీద కానీ స్టవ్ మీద కానీ పడ్డప్పుడు గబాలన తీసి మళ్ళీ కర్రీలో వేసే అలవాటు కూడా చాలా మందికి ఉంటది. సో అందుకే ఇంకా నైట్ టైం అట్లా పురుగులు ఏవో ఒకటి తిరుగుతా ఉంటాయి కదా, మార్నింగ్ కూడా ఒకసారి వైప్ చేసుకుంటే మన హెల్త్ కే మంచిది, నైట్ క్లీన్ చేసాం కదా అని చెప్పేసేసి ఇంకా ఒక్కొక్కసారి మార్నింగ్ చేయకుండా ఉంటాము. సో మార్నింగ్ కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటే వంట స్టార్ట్ చేసేటప్పుడు మనకే మంచిది అనమాట. సో నేనైతే ఒకసారి ఆ స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా వైప్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇల్లు కూడా ఊడ్చేసాను అనమాట. ఇల్లు ఊడ్చేసేసి ఇంక ఇక్కడైతే బయట కూడా మొత్తం ఊడుస్తున్నాను. మార్నింగ్ అండి, ఇవాళ ఎంత చల్లటి గాలి తోలుతుందంటే నేను ఊడుస్తున్నా కూడా నాకు నేను ఊడ్చేదానికంటే ముందు దానంతటికి అంతే దుమ్ము అంతా అటే వెళ్ళిపోతుంది అనమాట. అసలు ఎంత హాయిగా అనిపించిందో ఈ రోజు. అదిగోండి మా బెడ్రూమ్ లో కూడా చూడండి, అటు నుంచి ఎయిర్కి అట్లా కర్టన్ కూడా కదలాడుతుంది. సో అంత బాగా వచ్చింది అనమాట ఎయిర్ ఇవాళ మార్నింగ్. సో అది ఇంక అట్లా ఇంకా నేను చేయాల్సిన పనులన్నీ కూడా మార్నింగ్ చేసేసి, అంటే వంట చేసే ముందు మనకి కొన్ని పనులు ఉంటాయి కదా కంపల్సరీ చేసుకునేవి, అవన్నీ కూడా ఫినిష్ చేసుకొని ఇంకా ఇక్కడ మనం చేసుకునే పనులతో పాటు వంట స్టార్ట్ చే ముందు వంట స్టార్ట్ చేసే ముందు పిల్లల కోసం చేసేవి కూడా కొన్ని అయితే ఉంటాయి. అందులో మెయిన్ టీవీ పెట్టడం అన్నమాట. సో ఇంకా మా పిల్లలు అయితే బ్రష్ చేయడానికి వెళ్ళారు టీవీ పెట్టమనేసి. ఇంకా వాళ్ళకి టీవీ పెట్టేసి ఇంక ఇక్కడ మనం వంట స్టార్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనల్ని కూడా కదిలిచ్చే వాళ్ళు ఉండరు. మా పెద్దోడు చూస్తాడు కానీ మన చిన్నోడు అంతగా చూడ్డు అనమాట టీవీ. సో ఇంకా వాడే అడుగుతున్నాడు, మోటు పతులునో ఏదో పెట్టమన్నట్లున్నాడు. నాకు అసలు ఇవేమి తెలియదండి, మోటు పతులు గాని చోటా భీమ్ గాని నిక్ గాని అసలు ఇవేం తెలియదు అనమాట నాకు. నేను చిన్నప్పుడు చూసేది ఒకే ఒక్కటి డోరా బుజ్జి.
అసలు టామ్ టామ్ అండ్ జెర్రీ కూడా చూసేదాన్ని కాదనమాట, చాలా తక్కువ. డోరా బుజ్జి మాత్రం ఖచ్చితంగా చూసేదాన్ని. ఇంకా మా వాడు మోటు పతులునో ఏదో పెట్టమన్నట్లు ఉన్నాడు. ఇంకా అది పెట్టేసి ఇంకా నేను కిచెన్ లోకి వచ్చేసి ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ దోశలండి. దోశల్లోకి కాంబినేషన్ గా నేను ఇక్కడ చికెన్ షేర్వా అయితే చేస్తున్నాను. సో దానికోసమే ఇక్కడ చికెన్ అయితే ఫస్ట్ కొంచెం మ్యారినేట్ చేసుకుంటున్నాను. నేను చికెన్ ఇక్కడ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లయితే తీసుకున్నాను. అందులో కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ కారము, ఇంకా ఒక పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కనైతే పెట్టేశాను. పెద్దగా మ్యారినేట్ అవ్వాల్సిన పని లేదండి. టైం ఉంటే గనక చేసుకోవచ్చు, బట్ అంత అవసరం లేదనమాట. సో ఇంక ఇక్కడ కర్రీ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసాను. కుక్కర్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులో చెక్క, లవంగాలు, అలాగే బిర్యానీ లీఫ్ అవి వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఆనియన్ ఒకటి, కొంచెం చిన్న ఆనియన్ అండి, ఒకటి కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. వీటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఈ లోపు మా వారు వచ్చేసి వాళ్ళ గ్రీన్ టీ కానీ ఆమ్లా టీ అట్లా ఏం పెట్టలేదు అనమాట. నేను ఇక్కడ చూడండి కామెడీ చేస్తున్నారు. నేను వీడియో చేసేటప్పుడు ఏది చేసినా కూడా ఖచ్చితంగా వచ్చి మధ్యలో ఇట్లనే కదిలిస్తా ఉంటారండి. కానీ నేను అవి ఏమి పెద్దగా యాడ్ చేయను అనమాట. ఒక్కొక్కసారి కొన్ని ఎక్స్ప్రెషన్స్ అట్లా ఇస్తూ ఉంటారు, అందుకే నేను పెద్దగా ఏమి యాడ్ చేయను. ఇంకా అట్లా వీడియో చేస్తా ఉంటే ఏదో ఆనియన్ది పీల తొక్కు ఉంటది కదా, అది చూపించి మళ్ళీ కర్రీలో అయిపోతున్నారు అనమాట. ఇంకా అట్లాగా ఆనియన్ ఒకటి వేసుకున్నాను అండ్ పచ్చిమిర్చి వేసాను కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మ్యారినేట్ చేసిన చికెన్ అయితే వేసేసుకున్నాను. అక్కడ గ్రీన్ టీ ఆమ్లా టీ పెట్టలేదని చెప్పేసేసి ఇంకా మా వారు కొంచెం హాట్ వాటర్ అయినా ఇవ్వు అని చెప్పేసి కొంచెం హాట్ వాటర్ అయితే వాటర్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అవి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. హాట్ వాటర్ లో ఏంటంటే కొంచెం లెమన్ అను హనీ అయితే వేసాను. ఇంకా అవే తాగుతూ ఉన్నాం అనమాట. అక్కడ చికెన్ అయితే వేసేసాను కదా, అది కొంచెం మనకి కుక్ అవ్వాలి. ఇంక ఈ లోపు ఇవి తాగుదాంలే అని చెప్పేసేసి ఇంకా అట్లా అవైతే తాగేశాను. ఇంకా మా వాడికి నేను పోస్తాను రా అంటే వద్దు నాకు నానే పోయాలని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు అనమాట. సో అది ఇంకా అట్లా తాగేశాను. ఇక్కడైతే చికెన్ ఇదిగోండి, మంచిగా చికెన్ లోంచి వాటర్ రిలీజ్ అవుతాయి కదా, ఆ వాటర్ మొత్తం కూడా రిలీజ్ అయ్యి ఇంకిపోయి ఇట్లా కొంచెం ఆయిల్ అయితే సపరేట్ అవుతూ ఉండాలన్నమాట. ఈ స్టేజ్ లో ఏంటంటే ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇన్ కేస్ మీకు సాల్ట్ సరిపోకపోతే ఇక్కడన్నా యాడ్ చేసుకోవచ్చు అండి, తర్వాత అయినా వేసుకోవచ్చు. ఆ ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు ఓ ఇది సోంపు ఉంటది కదండి, సోంపు పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది వేసుకుంటే మనకి షేర్వా టేస్ట్ అనేది చాలా బాగుంటదండి. సో ఉంటే గనక ఖచ్చితంగా వేసుకోండి. సోంపు పౌడర్ ఒక పావు స్పూన్ నుంచి ఒక హాఫ్ స్పూన్ వరకు అట్లాగైతే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అక్కడ పేస్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. సో ఆ పేస్ట్ ఎట్లా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఈ పేస్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో ఆ పేస్ట్ ఎట్లా ప్రిపేర్ చేశాను అంటే మిక్సర్ జార్ లో చెక్క లవంగం అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత అల్లము, వెల్లుల్లి, ఇంకా ఆనియన్ ఒకటి, అలాగే ఒక మీడియం సైజ్ టొమాటో ఒకటి అయితే యాడ్ చేశాను. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు అనమాట.
అల్లం వెల్లుల్లి ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు ఒక పావు స్పూన్ వేసాం కదా, సో మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం అయితే వేసుకున్నాను అనమాట. లేదు మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది అంటే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రిపేర్ చేసింది లేదనమాట, అందుకని నేను ఒకేసారి ఇట్లా వేసుకున్నాను. ఇంకా మసాలా అది యాడ్ చేసాం కదండి పేస్ట్, మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఉప్పు కారం సరిపోయే లేదా అనేది కూడా చెక్ చేసుకొని అది సరిపోకపోతే యాడ్ చేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో ఒక టూ విజిల్స్ వస్తే చాలండి, మనకి ఇంకా చక్కగా కర్రీ అయితే రెడీ అవుతది. సో అదే ఇంక ఇక్కడైతే దోశ బ్యాటర్ అండి. ఇది దోశ బ్యాటర్ కొంచెమే ఉందన్నమాట. నిన్న సాటర్డే అవడం వల్ల మేము ఒక పూటే తింటాం కదా, సో నైట్ కూడా దోశలే వేసుకున్నాము, అందుకని ఇది కొంచెం తక్కువైపోయింది. ఇంకా సరిపోయేలాగా లేదు అనేసి ఇందులో కొంచెం బియ్యం పిండి అయితే కలిపేసాను అనమాట. ఒక కప్పు వరకు బియ్యం పిండిలో వాటర్ వేసేసుకొని లంప్స్ ఏం లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఇంక దోశ బ్యాటర్ లో వేసేసి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను అనమాట. నిజంగా దోశలు అయితే చాలా మెత్తగా వచ్చాయండి. నేను యాక్చువల్గా ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడము. తక్కువే ఉంది, మా వారేమో తిని చాలా రోజులు అవుతుంది కదా ఇవాళ చికెన్ చెయ్యి అని చెప్పేసి అడిగారు అనమాట. ఇంకా నాకేమో గుర్తులేదు ఇది తక్కువే ఉంది కదా అనేసి, ఇంకా అట్లాగా మళ్ళీ సరిపోదేమో మరి కర్రీ చేస్తున్నాను కదా అని చెప్పేసి అట్లా అప్పటికప్పుడు ఇంట్లో బియ్యం పిండి ఉంటే కొంచెం అది ఒక కప్పు వరకు యాడ్ చేశాను అనమాట. దోశలు అయితే చాలా మెత్తగా వచ్చాయండి. మీకు కూడా ఎప్పుడన్నా ఇట్లానే దోశ బ్యాటర్ తక్కువ అనిపిస్తే గనక కొంచెం బియ్యం పిండి వేసుకోండి, దోశలు బాగా వచ్చాయి నిజంగా. సో అది ఇంకా అక్కడ దోశలు కూడా వేసేసుకున్నాను కర్రీ అయ్యేలోపు. ఇంక ఇక్కడ టూ విజిల్స్ వచ్చాయి, ప్రెషర్ మొత్తం కూడా పోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి మంచిగా షేర్వా కాబట్టి మనకు కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోవాలండి. గ్రేవీ లాగా ఉండదు కదా షేర్వా అంటే, కొంచెం ఇట్లానే పులుసు పులుసుగా ఉంటది కదా. సో ఇట్లాగా కర్రీ కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ పిల్లలకైతే అప్పటికే ఆకలి ఆకలి అనేసి గోల చేస్తా ఉన్నారు. నువ్వు ఇంకెప్పుడు పెడతావమ్మా మాకు అనేసి అంటున్నాడు మా చిన్నోడైతే. వాడికి చికెన్ అంటే ఆ అంటే ఆశ ఎక్కువ అండి తినాలి అని, కానీ తినడు అనమాట. ఎప్పుడు చేసినా సరే చికెన్ అంటే చాలు, ఎంతసేపు చేస్తావు, ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు పెడతావు అన్నట్లు గోల చేస్తా ఉంటాడు. కానీ తినడం మాత్రం తక్కువ అండి వాడు. సో అట్లాగా ఇంకా అయిపోయింది, పిల్లలకైతే పెట్టేసి ఇచ్చాను, ఇంకా వాళ్ళు తినేశారు. ఇంకా తర్వాత ఇక్కడ మేము కూడా తినేస్తున్నాం అనమాట. సో సూపర్ కాంబినేషన్ చికెన్ అంటే ఇక దోశల్లోకి, చపాతీ, పూరి దేనిలోకైనా కూడా చాలా బాగుంటది, గారెల్లోకైనా. సో అది.
సో ఇంకా ఇది ఫ్రెండ్స్ మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈ రోజు ఇట్లా గడిచింది అనమాట. చికెన్ షేర్వా అంటే దోశ విత్ చికెన్ షేర్వా. సో తినేసాము, ఇంకా టీ కూడా పెట్టేశాను, అందరూ కూడా తాగేశారు. ఇంకా షింక్ నిండా గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. మరి తిన్న తర్వాత గిన్నెలు అయితే వస్తాయి కదా. సో అత్తయ్య లేరు అనమాట, పనుండి మంగళగిరి అయితే వెళ్ళారు. మేబీ ఆఫ్టర్నూన్కి ఆ టైంలో అట్లయితే వస్తారు. ఇంకా గిన్నెలు ఉన్నాయి, ఇప్పటి వరకు కూర్చున్నాను అనమాట. కొంచెం తినేసి ఏంటో కాసేపు అట్లా కూర్చోవాలనిపించింది, కూర్చున్నాను. ఇంకా టైం చూడకపోతే లెవెన్ అట్లా అయిపోయింది. ఇంకా ఒకవేళ లేచి పిల్లలకి స్నానం అట్లా చేయించాను. సో ఇంకా మళ్ళీ వంట చేయాలి, కర్రీ చేయాలన్నమాట. చికెనే ఉంది, సో చేయాలి, ఇంకా రైస్ వండాలి. సో లెవెన్ థర్టీ అట్లా అయితే అయిపోయింది. ఇంకా గిన్నెలు చూస్తాను, అంటే కర్రీ చేసేసిన తర్వాత ఇంకప్పుడు వాష్ చేయాలనిపిస్తే చేస్తే, ఇంకా పడుకోవాలనిపిస్తుంది. ఇప్పటి వరకు కూర్చొనే ఉన్నా, ఇంకా టైం అయిపోతుందిలే అనేసి ఇంకా లేచాను అనమాట. సో అదనమాట. ఇంకా వెళ్ళేసి అదే అన్నము కర్రీ చేయాలి. పిల్లలేమో టీవీ చూస్తున్నారు. సండే కదా, మా టీవీలో ప్రోగ్రామ్ వస్తుంది కదా, అది చూస్తున్నాడు అనమాట. వాడు బాగా చూస్తాడు ఆ ప్రోగ్రాము, ఎందుకంటే సాంగ్స్ అవి డ్యాన్సెస్ అట్లా వస్తూ ఉంటాయి కదా, సో వాడికి ఇష్టం అనమాట. సో ఇంకా అట్లా వాళ్ళైతే టీవీ చూస్తూ ఉన్నారు. సో ఇంకా ఇది ప్రస్తుతానికైతే.
ఇంక ఇక్కడైతే ఫస్ట్ రైస్ వాష్ చేసేసి పెట్టేద్దాము అంటే అన్నం వండడానికి అనేసి ఇంక ఇక్కడైతే రైస్ తీసానండి. అయితే రైస్ మీకు కిందటి వ్లాగ్‌లో చెప్పాను కదా అయిపోవచ్చాయండి అనేసి, కొంచెమే ఉన్నాయి. ఇంక సరిపోలే అని చెప్పేసి అత్తయ్య నిన్న ఈవినింగే కొనుక్కొచ్చారనమాట. అసలు అంత పల్చగా ఉన్నాయి. అసలు మేము బేసిక్‌గా కొనుక్కోమండి బయట. మేము చెప్తూ ఉంటాను కదా, నాన్న వాళ్ళు ఫార్మర్సే, వాళ్ళ దగ్గర తీసుకుంటామండి ఆహ్, రైస్ అని చెప్పేసి. నానే ఒకేసారి మరవే ఇస్తారు. ఇంకా అయిపోయిన తర్వాత మామయ్య వెళ్ళి తీసుకొస్తారనమాట. సో అట్లాగా ఇంకా అక్క వాళ్ళు కూడా ఎటు వస్తామంటున్నారు, ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు తీసుకురావచ్చులే అని చెప్పేసేసి ఈసారికి అయిపోయినా కూడా కొంచెం వెయిట్ చేస్తున్నాము, ఇంకా లేవనేసి కొనుక్కొచ్చారనమాట అత్తయ్య. ఇంకా అసలు అంత పల్చగా ఉన్నాయి నిజంగా, వాటికి వీటికి ఎంత డిఫరెన్సో ఉందండి అసలు. నిజంగా మీకు కనుక ఇట్లాగ ఎవరన్నా రైతులు తెలుసు, వాళ్ళ దగ్గర తీసుకునే అవైలబిలిటీ ఉంది అనిపిస్తే చక్కగా పండించినవి తీసుకోండి. అవి పండించినవి కాకపోతే హై పాలిష్ అన్నమాట. అసలు ఎంత పల్చగా ఉన్నాయో రైస్ నిజం చెప్పాలంటే. చాలా వరకు ఇక అంటే ఆహ్, ఇట్లా ఫార్మర్స్ దగ్గర తీసుకునే అవైలబిలిటీ లేనప్పుడు కొనుక్కుంటారు కదా, కానీ అవి హై పాలిష్డ్ అండి, చాలా పల్చగా ఉన్నాయి. అన్నం వండుకున్నా సరే అసలు పెద్దగా కలిసి రావట్లేదు అనిపించింది నాకైతే. సో ఎవరికన్నా రైతుల దగ్గర తీసుకునే అవైలబిలిటీ ఉంటే గనక వాళ్ళతో మాట్లాడి ఇయర్లీ ఇన్ని కావాలి అని చెప్పేసేసి అడిగి వాళ్ళ దగ్గర కొనుక్కోవడం చాలా వరకు బెటర్. మనం తీసుకున్నాం అనుకోండి పాలిష్ కొంచెము ఆహ్, తక్కువ కూడా వేయించుకోవచ్చు అనమాట. బట్ బయట కొనుక్కున్నవి అట్లయితే కాదు కదా, ఉంటే బ్రౌన్ రైస్ ఉంటాయి, లేదంటే హై పాలిష్ రైసే ఉంటాయి నాకు తెలిసినంత వరకు. సో అది నేను అనుకున్నా అసలు కంప్లీట్ గా ఇవే తినేవాళ్ళు ఎట్లా తింటారో ఇంత పాలిష్ రైస్ అనిపించింది నాకైతే. సో అదండి, అది అట్లా డిఫరెన్స్ ఎందుకు నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను. ఇంకా లంచ్ లోకి మా వారు ఎందుకో ఇవాళ చికెన్ ఫ్రై అడిగారు. మార్నింగ్ దోశ విత్ చికెన్ కూడా తనే అడిగారు. అండ్ లంచ్ లో కూడా మార్నింగ్ పులుసు తినేసాం కదా, ఇప్పుడు ఫ్రై చెయ్యి అని చెప్పేసి ఇక అడిగారు. ఇంకా అందుకే ఇక్కడైతే ఫ్రై చేస్తున్నాను. చికెన్ పీసెస్ అయితే కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసి ఫ్రై చేసేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను. ఆనియన్స్ స్టార్టింగ్ లోనే వేస్తే ఒక్కొక్కసారి అడుగు పట్టేస్తాయండి. సో అందుకని ఆనియన్స్ కొంచెం చికెన్ ఫ్రై అయిన తర్వాత వేసుకున్నాను. పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసాను అనమాట. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత కారము కొంచెం గరం మసాలా అయితే వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని తర్వాత ఇక్కడ మసాలా అయితే వేసుకుంటున్నాను. ఈ మసాలా వచ్చేసి అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి ఇంకా ధనియాలండి. నాలుగిటిని కూడా జార్లో వేసేసి ఇట్లా మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో చాలా మంది స్టార్టింగ్ లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అడుగు పట్టేస్తుంది, లాస్ట్ కి మాడిపోయినట్లు అయిపోతుంది అనుకుంటారు కదా. సో మసాలా ఇట్లా ఒకసారి లాస్ట్ లో వేసి చూడండి, చాలా బాగుంటది. లాస్ట్ లో వేసాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వస్తుందేమో అని అసలు ఏమీ ఉండదన్నమాట. టేస్ట్ చాలా బాగుంటది. మా వారికి చాలా అంటే చాలా ఇష్టం ఇది. ఇది ఒకటి కరివేపాకు వేసి చేస్తా కదా, అది కూడా చాలా అంటే ఇష్టం, చాలా ఇష్టం అన్నమాట తనకి. సో ఇంక ఇక్కడ మసాలా వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పట్టేస్తే ఆ స్పైసెస్ అన్ని పీసెస్ కి పడతాయి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇంకా ఉంచుకుంటే మన కర్రీ అయితే రెడీ అవుతుంది అనమాట. చికెన్ ఫ్రై అండి, చాలా బాగుంటది. ఒకసారి ట్రై చేయండి నచ్చిన వాళ్ళైతే. ఇంకా నేను కర్రీ చేస్తుంటే ఇక్కడ పిల్లలేమో బయట మట్టితో ఆడుతున్నారు చూడండి.
నువ్వేంది అసలు అది ఇది అది స్ట్రెయినర్ కూడా తీసేవేందిరా? అసలు టీ వడపోసుకునేదిరా అది.
వాడే వాడే నాకు ఇచ్చింది.
ఇప్పుడు వాడు అవన్నీ తీస్తే నువ్వు నన్ను పిలవాలిగా, పిలవాలా లేదా? నోట్లోది చేతులు కడుక్కోండి, ఇంట్లో బండి. అసలు ఎండలో నాన్న ఆడుకోమంటాడు, నానేమో చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని ఆడుకు పడుకున్నాడు, మీరేమో ఎండలో ఆడండి.
ఆడుకోమన్నాడు. గుమ్మంత పోవాలి.
అసలు ఎండలో ఆడుతున్నారనమాట. మార్నింగ్ గానీ, ఈవినింగ్ గానీ ఆడితే వదిలేస్తాను గానీ, మధ్యాహ్నటప్పుడు అసలు ఊరుకోనండి నేను. మా వారు ఆడుకోమన్నారంట. మా చిన్నోడు చెప్తున్నాడు. యాహ్! అంటే అప్పటి వరకు తను కూడా ఉన్నారు. ఇక అప్పుడే అనుకుంటా లోపలికి వెళ్ళి పడుకున్నారనుకుంటా. నేను అనుకుంటూనే ఉన్నా వీళ్ళు ఏందో సౌండ్‌లొస్తున్నాయి, ఏందో చేస్తున్నారు అని చెప్పేసి. కానీ ఇన్ని గిన్నెలు తీస్తారని అనుకోలేదు. ఇంకా లోపలికెళ్ళమంటే మా చిన్నోడు చూడండి గరిటె ఇసిరేసాడనమాట. ఎంత కోపం వచ్చిందో. కానీ ఇక తర్వాత గదిమాను నేను కూడా బానే.
సో ఇంకా ఆఫ్టర్నూన్ తినేసి కాసేపు అట్లా పడుకున్నానబ్బా. ఇంకా లేచి చూసేసరికి మా వాడు హోంవర్క్ తీసాడు అనమాట. నార్మల్గా అయితే నేను తీయరా తీయరా అనేంత వరకు ఎంత అడిగినా కూడా తీయడు, కానీ ఈ రోజు ఎందుకో మరి నేను పడుకున్నాను, వాడంతటికి వాడే హోంవర్క్ తీసి ఏం చేయాలో అర్థం కాక ఏం రాయాలో అర్థం కాక కూర్చున్నాడు అనమాట. అంటే ఈరోజు మార్నింగే షన్నుగడ చేసేసాడండి. అది ఇప్పుడు వాడి బ్యాగ్లో చూసాడు అనమాట. అంటే వీడు వీడు హోంవర్క్ చేశాడు నేను చేయలేదని ఆలోచన వచ్చిందో ఏమో కానీ మైండ్లో ఇంక నేను పడుకొని ఉంటే వాడంతటికి వాడే తీశాడు. సో వాళ్ళు అవి ఉన్నాయన్నమాట యాక్టివిటీ షీట్, వాళ్ళు తెలుగుది ఇచ్చారు. వాడికి అసలు తెలీదు వీటికి ఏం సర్కిల్ గీయాలా ఏందా అన్నట్లు తల పట్టుకొని కూర్చున్నాడు అనమాట. సో తెలుగు మిస్ కూడా వస్తున్నారు మాకు అనేసి చెప్తా ఉన్నాడు. వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కదండి, ఇప్పుడే ఇంకా వాడికి స్టార్ట్ అనమాట తెలుగు కూడా. సో ఇంతవరకు జస్ట్ తెలుసు అంతే, కానీ బట్ అంత అంటే
సెకండ్ ఇయర్కి వెళ్ళాక అని కూడా.
కంప్లీట్ గా తెలియదు అనమాట. సో అది హోంవర్క్ చేయించాలి ఇంక ఇప్పుడైతే. ఇంకా షన్నుగడేమో పడుకున్నాడు. ఇంకా బట్టలు కూడా ఉన్నాయన్నమాట ఫోల్డ్ చేయాల్సినవి. బాగా గాలి వస్తుందని చెప్పేసి కింద పడిపోయాయండి చాలా వరకు. క్లిప్స్ అట్లాంటివేమో పిల్లలకి ఎప్పుడన్నా ఒకటి దొరికింది అనుకోండి అది తీసేసి పడేయడము అట్లా చేసేవాళ్ళు ఆడుకొని. ఇంకా అన్ని కూడా లేవన్నమాట. ఇంకా అట్లా చాలా వరకు అన్ని కింద పడిపోతున్నాయి గాలికి అని చెప్పేసి ఇంకా ఆరే వెళ్ళింది. ఇంకా అందుకే ఫోల్డ్ చేద్దాంలే అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంకా అవి తీసుకొచ్చి ఏంటో కాసేపు పడుకుందాంలే అనిపించి పడుకున్నాను. ఈ లోపు ఇంకా వీడు హోంవర్క్ తీసేసరికి ఇంకా లేచాను అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే హోంవర్క్ చేయిద్దాము. రాయి.
దీనికా?
ఆకి ఆకి రెండిటికి వీటిల్లో ఉన్నాయి ఆలు ఉన్నాయి. ఆ ఇందులో ఆకి అలాగే ఆకి ఆ రెండిటికి సర్కిల్ చేయాలంట. నీకు తెలుసా? ఇదిగో ఇది ఇది ఆ, ఇది ఆ.
ఆ ఆ
ఇప్పుడు ఈ బాక్స్ లో ఈ రెండు ఎక్కడున్నాయో చూసి వాటికి సర్కిల్ చేయి.
ఏ రెండు?
ఇది ఆ, ఇది ఆ, ఇది ఆ.
ఇది మా ఇదిగో.
అయిపోయినాయా? ఇంకేం లేవా అందులో? ఆ ఆ ఇంకా ఉన్నాయి చూడు. సరిగా ఫస్ట్ ఏంటంటే నువ్వు ఇలా చూసుకుంటూ రావాలి, లేదంటే ఇలా చూసుకుంటూ రావాలి. అప్పుడు నీకు సరిగా తెలుస్తుంది.
ఉ, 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 ఉ,
ఉమ్. ఉమ్.
ఉ, ఉ, ఉ,
ఇవ్వడం కూడా భలే ఇచ్చారా. నెక్స్ట్ అదేంటిది? ఇదేంటిది ఫస్ట్? ఇదేంటిది? ఆ రెండు చదువు.
ఆ ఆ.
ఉమ్. ఆ ఆ నెక్స్ట్ క్రింది బొమ్మలలో పాక్షర శబ్దం గల చిత్రాలు గుర్తించి రంగులు దిద్దాలి. ఫస్ట్ ఏంటిది?
సో ఇంకట్లా మా వాడైతే హోంవర్క్ చేస్తూ ఉన్నాడు. ఇంకా అయిపోయింది అనమాట, తెలుగు అయితే అయిపోయింది. వాళ్ళు అన్ని అక్షరాలు చెప్పాను అనమాట, ఇది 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 అని చెప్పేసి. ఇంకా అంటే ఇంకా ఒకేసారి రావు కదండి, కొంచెం వాళ్ళకి రావాలంటే టైం పడుతుంది. బట్ అన్ని కూడా చెప్పాను అనమాట, ఇది ఈ లెటర్ అది అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వేరేదేదో ఓపెన్ చేశాడు. ఇంకా వాడికి తెలిసింది అనుకోండి ఇంకా స్పీడ్ గా రాసేస్తాడు అనమాట. ఒక్కొక్కసారి తెలిసినా కూడా అడుగుతాడు. ఇంకా అట్లాగా వేరేది ఓపెన్ చేశాడు, జీకేనో ఏదో అనుకుంటా. ఇంకా అదే అక్కడ రాస్తూ ఉన్నాడు. ఇంకా చెప్పాను కదా వాడికి తెలిసిందైతే రాస్తాడనేసి. ఇంకా వాడు రాస్తూ ఉన్నాడు. ఇంక ఈ లోపు ఆ బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకున్నాను. చేసేసి ఇంకెక్కడవక్కడ అన్ని కూడా అట్లాగా ఆర్గనైజ్ చేశాను అనమాట. మా చిన్నోడైతే ఈవినింగ్ సిక్స్ కో ఏమో లేచాడండి ఈ రోజు. అప్పటి వరకు కూడా పడుకునే ఉన్నాడు. కానీ నైట్ కూడా అర్లీగానే పడుకుంటాడండి వాడు. సో అది ఇంక అట్లాగా బట్టలు అయితే ఫోల్డ్ చేసేసి పెట్టేశాను కదా. ఇంకా అప్పుడు అత్తయ్య అయితే వచ్చారనమాట. చెప్పాను కదా మార్నింగ్ మంగళగిరి వెళ్ళారండి అనేసి పని మీద. తను వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అట్లా అయితే అయ్యింది. ఇంకొచ్చేటప్పుడు వేరుశనక్కాయలు, ఇంకా ఇవి నేరేడుకాయలు, ఆ కాల్చిన మొక్కజొన్న కండ అవి తీసుకొచ్చారనమాట. ఫస్ట్ వేరుశనక్కాయ ఇస్తే నాకు వద్దని చెప్పాను. నాకు అవి ఎక్కడైనా ట్రావెలింగ్ వెళ్తేనే తినాలనిపిస్తుంది, నార్మల్ గా తినబుద్ధి అవ్వదు. ఇంకా నాకు వద్దనేసరికి నేను ఈ నేరేడుకాయలు ఏమో చూడలేదు. ఇంకా అందుకని నాకు ఈ కాల్చిన మొక్కజొన్న కండ అయితే ఇచ్చారనమాట. ఇంకా మా వాడేమో వేరుశనక్కాయలు బాగా తింటాడు.
ఇంకా అవి రాస్తూ వాడు అవి తింటున్నాడు. నేనేమో ఇది తింటున్నా. మొత్తం నేనే తినలేదులెండి. మా వాడికి కూడా హాఫ్ అయితే ఇచ్చాను. సో, అది కానీ నేరేడుకాయలు మాత్రం చాలా బాగున్నాయి స్వీట్‌గా. ఇంకా ఈవినింగ్ అయితే ఇట్లా గడిచింది మా స్నాక్. సో, ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.